కంగారు పడకండి, అందరికీ ఆటోగ్రాఫ్ ఇస్తారు.
Okay, sure sure, you welcome.
నేను అతని ఫ్రెండ్ని, నా శిష్యుడు అతడు. ఇస్తాడమ్మా, ఇస్తాడు, నేను ఇప్పిస్తానుగా, కంగారు పడకుండా చేసుకోండి.
Just moment please. Yeah yeah
అమ్మాయిలు తప్పుకోండి, తప్పుకోండి, తప్పుకోండి,
No hurry, no hurry.
thank you.
అమ్మాయిలు తప్పుకోండి, తప్పుకోండి. అబ్బాయి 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 అబ్బాయి, నా చేతి మీద చిన్న ఆటోగ్రాఫ్ ఇవ్వ, చిన్న ఆటోగ్రాఫ్.
Oh okay అమ్మా, ఓకే అమ్మా, ఇస్తారమ్మా. నో హరి.
నీకు ఆటోగ్రాఫ్ వెళ్ళు వెళ్ళు.
నాకేమిటా చేతి మీద ఆటోగ్రాఫ్ అడిగితే నాకేమిటా? ఏమిటా నువ్వు?
Harishchandra, ask him to get out.
నువ్వు ఆగవయ్యా, వాడు ఆగమని చెబుతున్నావా?
ఏమిటే అసలు నీ గొడవ?
అబ్బాయి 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 ప్లీజ్.
అసలు మీరు వచ్చేది ఎందుకో తెలుసా?
ఒక ఏమిటి?
టచ్చింగ్ల కోసం, ఆటోగ్రాఫ్ల కోసం కాదు.
అరే అరే అరే,
నువ్వు పదవయ్యా, పదవయ్యా.
ఏమిటా వాడి గొప్ప పెద్ద పోజు వాడును. ఆఫ్టర్ ఒక చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే అందులో నేను ఇవ్వనంటాడా? పైగా తోసి పారేస్తాడా?
ఊరికే పెనం మీద పోపులా సిటపట్లు ఆడిపోకండి.
నానా,
షడప్. ఎవరా నీకు నాన్న?
అదే నానా, నేను నీకంటే పొడుగ్గా ఉన్నంత మాత్రాన నేను నీ కొడుకుని కాకుండా పోతానా? నువ్వు నా తండ్రి కాకుండా పోతావా?
అర్థమైంది కదా, నేను నీకు జన్మనిచ్చిన తండ్రిరా. అలాంటిది ఓ చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే ఇవ్వా?
అసలు ఈ కప్పు బాబాయ్, అబ్బో
కప్పలేదు పప్పలేదు తప్ప.
అలా కాదన్నా, ఆ ఆడవాళ్ళ మధ్య నువ్వు నలిగిపోతావని.
అంటే ఆడవాళ్ళు నాకంటే ముఖ్యమా నీకు?
నేచురల్ గా మా కుర్రాళ్ళకి అంతే కదా బాబాయ్.
ఏంటి
అరే అసలు నాన్న ఆవేశం మీద అలా ఎక్కేస్తావేంట్రా?
నిజం చెప్పడం నా వీక్నెస్ అని నీకు తెలుసు కదా విజయ్.
సరేలేరా.
ఇదంతా నాకు అనవసరం. అసలు నాకు ఆటోగ్రాఫ్ ఎందుకు ఇవ్వలేదు చెప్పు.
ఏంటన్నా, ఒక కొడుకు తండ్రికి ఆటోగ్రాఫ్ ఇవ్వడం అది అవమానం.
అవమానమా?
మరి
అది అవమానం కాదురా, గొప్ప అవకాశం. అంతమంది జనం మధ్య కన్న కొడుకు దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకునే అదృష్టం ఎంతమంది తండ్రులకు ఉంటుందిరా? I'm proud of my boy.
Thank you నాన్న.
ఏంటి వీడు బోర్ బోర్ నేడుస్తున్నాడు?
ఏమైంది బాబు?
మీ కమనీయ అనుబంధ దృశ్యాన్ని చూస్తుంటే ఎక్కడో అట్టడుగున ఉన్న నీళ్లు ఉర కుహరంలోంచి పెళ్ళుపికి కళ్ళలోంచి వరదలై ప్రవహిస్తున్నాయి విజ్జి.
అవి ఇంకిపోయేదాకా అలా ఏడుస్తూ కూర్చో. నువ్వు రా నాన్న.
పద.
ఆ అదిగో మన గ్యాంగ్ మ్యూజికల్ హార్న్ అక్కడ వాయిస్తుంటే గ్యాంగ్ లీడర్ నువ్వు ఇక్కడుంటే ఎలా విజ్జి?
నాన్న thank you.
Go ahead, go ahead.
ఏంట్రా అందరూ గుంపుగా వచ్చేశారు?
విజయ్, బాస్కెట్ బాల్ లో గెలిచిన సందర్భంగా మనం అందరం పొలవమంటూ ఎటైనా వెళ్ళి పార్టీ చేసుకుందాం.
షూర్.
Sir telegram.
టెలిగ్రామా? ఎవరు బకెట్ అందేశారో ఏంటో. ఆ విజయ్, రేపు బెంగళూరు మైలుకి అనిత వస్తోంది.
Is it? I'm very happy. Sorry friends, ఈ రోజు మన పార్టీ క్యాన్సిల్.
అదేంటి ప్రోగ్రామ్ మార్చేశావు?
అనిత వస్తే విజయ్కి ఎవరు అక్కర్లేదు, అంతా అనితమయం, అనితే లోకం.
ఇంతకీ అనిత ఎవరు?
పదండి అమ్మాయి గారు. ఏటి అమ్మాయి గారు, బాయ్ ఫ్రెండ్ గురించేనా?
నీకెలా తెలుసు?
ఎక్స్పీరియన్స్. వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి నేర్చుకున్న ఎక్స్పీరియన్స్ ఇదే మరి, ప్లాట్ఫామ్ ఎక్స్పీరియన్స్.
స్టేషన్ కి తప్పకుండా రావాలే, రాలేదేంటి?
ఆ టైమింగ్ మర్చిపోయి ఉంటాడులేండి.
నీకెలా తెలుసు?
ఎక్స్పీరియన్స్. ఇదిగా ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎక్కడ ఇరుక్కుపోయి ఉంటారు. నేను ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, ఆయన తప్పకుండా వస్తారులేండి.
ట్రాఫిక్ జామ్ అవుతుందని తెలుసు కదా, కాస్త ముందు బయలుదేరద్దు. రాని చెప్తాను.
వస్తే ఏం చేస్తారు ఏంటి? చెవి మేలేస్తారు అంతే కదా.
నీకెలా తెలుసు?
ఎక్స్పీరియన్స్. ఇప్పుడు అలాగే అంటారు కానీ రాగానే ఎగిరి గంతేసి వాటేసుకుని మనిషిని ఉక్కిరి బిక్కిరి చేసేరు.
నన్ను కొట్టారేంటి? ఈ సౌండింగ్ నాది కాదు.
మరి ఎక్కడి నుంచి వచ్చింది?
Experience. Sorry sorry sorry. Okay, నేను వచ్చి చాలాసేపు అయింది.
ఇప్పుడే రావడం. మరి కనపడలేదే?
కావాలనే కనపడలేదు. నేను నీకు కనపడకపోతే అప్పుడు నువ్వు పడే టెన్షన్, ఆ టెన్షన్ లో నీకు వచ్చే కోపం, ఆ కోపంలో నువ్వు పెట్టే బొంగమూతి ఏడు మొహం చూద్దామని చిన్న డెకరేషన్ ఇచ్చాను. ఓకే ఓకే ఓకే, చాలా తప్పు కానీ ఎక్స్పీరియన్స్ త్వరగా ఫాలో అయిపో.
అలాగే ఇదో కొత్త ఎక్స్పీరియన్స్. అమ్మ
రండి బాబా రండి. అందమైన నా కూతురు వేసిన అందమైన పెయింటింగ్స్. ఇది ఫుల్ బాటిల్, ఇది హాఫ్ బాటిల్, ఇది క్వార్టర్ బాటిల్. అమ్మా, కన్న కూతురు వేసిన ఈ పెయింటింగ్ నేను డబ్బు కోసం అమ్ముకోవట్లేదు, మందు కోసం అమ్ముకుంటున్నాను. ఇది ఫుల్ బాటిల్, ఇది హాఫ్ బాటిల్, ఇది క్వార్టర్ బాటిల్. రండి, ఇంకా సౌకర్యం చెప్తాను.
నాన్న, ఏంటి నువ్వు చేస్తున్న పని?
అయ్యోనమ్మా, మందు కొట్టడానికి డబ్బులు లేవు, అందుకని నువ్వు వేసిన పెయింటింగ్ నమ్మేసుకుంటున్నాను. ఇది ఫుల్ బాటిల్, ఇది హాఫ్ బాటిల్, ఇది క్వార్టర్ బాబు. వెళ్ళిపోతాయి బాబు, ఇంకా డిస్కౌంట్ ఇచ్చేస్తాను. మందేమైంది?
అసలు నువ్వు కన్న తండ్రివేనా? కూతురు మంచిగా చూస్తుంది పోయి నీకు డబ్బు అవసరం చూడాలా ఇంటికి వచ్చి గోల్ చేస్తావా? పైగా తనేసిన పెయింటింగ్స్ నీ తావుడు కోసం అమ్మాని చూస్తావా?
నా కూతురు పెయింటింగ్స్ నా ఇష్టం. పెయింటింగ్స్ ఏంటి, అవసరమైతే కూతురు నమ్మేస్తాను. మంచి బేరం ఉంటుంది చూడు.
పిచ్చి పిచ్చి కూతురు కూస్తాయి,
I'm not drinking painting selling. అమ్మా అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా? చచ్చిపోయిన మీ అమ్మ గుర్తొచ్చిందా?
అమ్మ చచ్చిపోయినందుకు కాదు, నువ్వు బ్రతికున్నందుకు ఏడుస్తున్నాను.
నువ్వు ఏడిస్తే నాకే ఏడిపోతుంది. ముందు ఆ దుఃఖాన్ని తట్టుకోవాలండి. నేను మందు కొట్టే ఓ హండ్రెడ్ రూపీస్, కొన్ని సెవెంటీ ఫైవ్, కొన్ని ఫిఫ్టీ, కానీ ట్వంటీ ఫైవ్ అమ్మా కళ్ళు లాగా చెప్తాను.
సిగ్గులేని జన్మ. తీసుకా.
సిగ్గులేదు తిట్టినా పర్వాలేదు, వెగ్గుకు సొమ్మిచ్చాడు. Is a great man.
మీ నాన్న మాటకు బాధపడుతున్నావా?
ఆ తండ్రి కడుపున ఎందుకు పుట్టానా అని ఫీల్ అవుతున్నాను.
అది ఎప్పుడు ఉండేదే కదా. Don't worry, నువ్వు లోపలికి వెళ్ళి రిలాక్స్ అవ్వు. కమన్ కదా, నేను బయలుదేరుతాను.
Excuse me sir.
క్షమించాలా? క్షమించాల్సినంత తప్పు నువ్వేం చేసావమ్మా?
సార్, నా పేరు అనిత, నేను పెయింటర్ని సార్.
అది తప్పు కాదే, అది అసలు తప్పే కాదు.
సార్, రేపు జరగబోయే ఆర్ట్ ఎగ్జిబిషన్ లో నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను సార్.
ఇది ఇది ఖచ్చితమైన తప్పు. ఆర్ట్ ఎగ్జిబిషన్కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ డేట్ అయిపోయింది. ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తానంటే ఎలాగమ్మా? ఫర్ your information, ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈసారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో. నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేయొద్దు కానీ. Better luck next time.
బా ఏమైనా నష్టపెడుతున్నావు.
అదొద్దు బాబాయ్, ఈ డైమండ్ హౌస్ వేస్తే విదేశం అయిపోతుంది. అబ్బా,
నిజం చెప్పి నా గేమ్ అందు చెడగొట్టావు కదరా.
అయ్యో హరిశ్చంద్ర, ఈ నిజం చెప్పే నీచ గుణం నాకెందుకు ఇచ్చావు తండ్రి?
బోడి టైం అయిపోయిందట. నా పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేయడానికి ఒప్పుకోనంటే ఒప్పుకోనన్నారు.
ఒప్పుకోకపోవడమే మంచిది.
విజయ్, నీ స్థిరాభిప్రాయం వెనుక ఉన్న సీక్రెట్ ఏమిటి?
అక్కడికి పెద్ద పెద్ద ఆర్టిస్టులు వస్తారు.
ఆ
అనిత పెయింటింగ్స్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే కనుక కూతురు ఏడుస్తూ ఉంటుంది.
రే,
అందుకే ఒప్పుకోకపోవడమే మంచిది.
ఏంటి నా పెయింటింగ్స్ పిచ్చి గీతలా?
లేకపోతే గొప్ప కళాఖండాలు అనుకున్నావా?
నువ్వు అలాగే చూస్తూ ఉండు, ఎప్పటికైనా ఆ పిల్లకి మంచి పేరు వస్తుందిరా.
తనకొచ్చే పేరేమో గాని తనేసిన పెయింటింగ్స్ మాత్రం భలే పేర్లు పెట్టదు.
చెప్పు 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 చెప్పు.
గూడు లేని గుడ్డు, కొట్టిపోయిన గొడ్డు, వదిలిపోని జిడ్డు.
ఆహా, ఓహో, ఇది సూపర్.
నువ్వు నోరు మూయి.
తీపి లేని లడ్డు లేదా బాబు?
అదే ఉంది బాబు, జాము లేని బ్రెడ్ ఉంది.
ఆహా, నోరు ఊరిపోతుంది.
నాకు ఒళ్ళు మండిపోతుంది.
బాబా ఏదో ఒకటి చేసి ముందు అమ్మాయిని కూల్ చేయరా.
అలాగే నాన్న, నీ మాట నేను ఎప్పుడు కాదన్నాను. ఈ ఐస్ వాటర్ చల్లితే అదే కూల్ అయిపోతుంది.
రే
ఏ
నేనెంత డిసప్పాయింట్ అయి ఉంటే ఓదార్చకపోగా నన్ను నేర్పిస్తావా?
ఆహా,
బాయ్.
thanks.
ఆగమ్మా, అమ్మా ఆగమ్మా,
సారీ అంకుల్, నేను ఇక విజయ్తో మాట్లాడను.
నాకు అంత అదృష్టమా?
ఎందుకు అమ్మాయిని అలా ఏడిపిస్తావు?
ఏడుస్తున్నప్పుడు తన మొహం చూసావా ఎంత అందంగా ఉంటుందో, దానికోసం. ఏ Anitha, sorry sorry Anitha
ఏంట్రా ఈ పిల్లలు
Don't talk to me.
please.
మరీను.
Get lost.
Vijayababu అనితమ్మల జంట కందా బత్తల్లాగా మేగడా ఉలవచారులాగా భలే ఉందండి.
Good evening Anitha. Anitha Anitha తలుపు తీయి ప్లీజ్.
నేను నీతో మాట్లాడను.
అనిత, మర్యాద తలుపు తీయకపోతే నేను ఇక్కడి నుంచి దూకేస్తా.
దూకు, పైకి ఎగిరి దూకు.
అనిత, నేను నీతో ఒక ఇంపార్టెంట్ పని వచ్చాను.
పిచ్చి గీతలు గీసుకునే నాతో నీకేం పని?
ముందు తలుపు తీయి చెప్తాను.
తీయను, తీయను, తీయను.
అనిత, నువ్వు నాతో వస్తే నిన్ను మంచి చోటుకి తీసుకెళ్తాను.
నీతోనా? నేనా? ఇప్పుడే కాదు, ఎప్పుడు రాను.
It's okay. ఈవేళ ఆర్ట్ గ్యాలరీలో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కి నీకు ఇష్టమైన బాపు గారు వస్తున్నారు.
బాపు గారు వస్తే, బాపు గారా? నన్ను కూడా తీసుకెళ్ళవా? విజయ్, ఒక్క నిమిషం ఆగాగు. విజయ్, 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 నన్ను కూడా తీసుకెళ్ళవా? విజయ్ ప్లీజ్, లైఫ్ లో ఒక్కసారి ఒక్కసారైనా ఆయన చూడాలని ఆశ, నన్ను కూడా తీసుకెళ్ళవా?
మరి నాతో రానున్నావుగా?
పొరపాటున అన్నాను.
అయితే నా కాళ్ళు పట్టుకో.
అంతేనా?
Oh my God.
Sorry Vijay, sorry sorry. మా బుజ్జి కదా, మా బంగారు కదా.
Okay,
Two minutes, two minutes ready అవుతాను.
come fast.
Vijay, నిజం చెప్పు, నా పెయింటింగ్స్ కన్నా బాగున్నాయా ఇవి?
ఎవరు పెయింటింగ్స్ వాళ్ళు గొప్పగానే ఉంటాయి.
అంటే
పద.
ఏ కలర్స్ వాడారు?
యూజువల్గా బ్లూ ఎల్లో కలిపితే గ్రీన్ వస్తుందిగా మేడం, బట్ నేను ఆరెంజ్ వైలెట్ లెమన్ ఎల్లో కలిపేసి ఈ టింట్ రప్పించాను.
Very nice.
Thank you.
Anitha, ఇక్కడ నీ పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేసి నాతో అబద్ధాలు ఆడుతున్నావా? అంటే నీ దగ్గర ఈ డెకరేషన్ కూడా ఉందేంటి?
నా పెయింటింగ్స్ ఇక్కడ?
ఎస్.
ఏ జోక్ చేస్తున్నావా?
నేను కాదు, నువ్వు చేస్తున్నావు. రైట్. ఏమిటిది చూడు.
Vijay, Vijay, what is this? నా పెయింటింగ్స్ ఇక్కడికి ఎలా వచ్చాయో నాకు తెలీదు.
అంటే నీకు తెలియకుండానే మీ ఇంట్లో ఎగురుకుంటూ వచ్చేస్తాయా? నేను ఫుల్లో కనబడతాను నీకు?
ప్లీజ్ బిలీవ్ మీ, అదే నాకు అర్థం కావడం లేదు.
అదే అదే అక్కడే ఫిక్స్ అయ్యి.
ఏ అదిగో ఆయన ఎగ్జిబిషన్ ఆర్గనైజర్, వెళ్ళి అడుగుదావురా.
నాకేం పని, నువ్వు వెళ్ళి అడుగు.
I would like to bite sir.
I see, pages తీసుకెళ్ళండి.
Okay.
Excuse me sir, ఆ రోజు నాతో కుదరదు అన్నారు, మరి నా పెయింటింగ్స్ ఇక్కడికి ఎలా వచ్చాయి?
Yes. అదే నువ్వు వెళ్ళాక విజయ్ వచ్చాడు.
విజయ్?
నీ పెయింటింగ్స్ అన్ని ఎలాగైనా ఎగ్జిబిట్ చేయమని నన్ను కోరాడు. నేను కుదరదన్నాను. ఆఖరికి ఢిల్లీలో ఉన్న మా ఎండీ గారికి ఫోన్ చేశాడు. ఆయన కూడా చేతులు ఎత్తేశాక స్పాన్సర్స్ పట్టుకుని ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేయించాడు. <laughs> Totally he moved earth and heaven to make the show. ఈ క్రెడిట్ అంతా విజయ్దేనమ్మా.
విజయ్, నిన్నేమనుకోవాలో తెలియటం లేదు. అప్పుడప్పుడు టీస్ చేసి ఏడిపిస్తావు, అంతలోనే నాకు కావాల్సిన సాయం చేసి సర్ప్రైజ్ చేస్తావు. Really really you are you can so much for me.
It's okay. Hey come on Anitha, అందరూ చూస్తున్నారు. ఏయ్ ఏంటిది? చిచి, no no no, relax. Come on come on come on come on Anitha, cheer up cheer up cheer up. Come on, give me five. Thank you. Keep it up. Come on, relax.
Ladies and gentlemen, ఈ పోటీలో చాలా మంది పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు పాల్గొన్నారు. వాళ్ళందరికీ మా కంపెనీ తరఫున ధన్యవాదాలు. పోతే ఈ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్, మొట్టమొదటిసారిగా తన పెయింటింగ్స్ ని ఎగ్జిబిట్ చేసిన Miss Anitha. Give her a big hand.
Congratulation.
Congrats.
Thank you sir, thank you very much.
Hey <laughs> hey great.